ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి సార్ పార్త సారది సార్ గారికి సింధూరారెడ్డి మేడం గారికి విచ్చేసినటువంటి మా ప్రజలందరి తరఫున ఘనంగా స్వాగతం పలుకుతున్నాం సార్ చెప్పడానికి మాట్లాడడం లేదు సార్ చాలా చాలా గర్వంగా ఉంది సార్ ఒళ్ళంతా వైబ్రేషన్ వస్తుంది నాకు సార్ మా పిల్లలందరి తరఫున మీకు ప్రత్యేకంగా నేను ఒకసారి పాదాలు తాకాలనుకుంటున్నాను సార్ ఈరోజు గురు పౌర్ణమి పున్నమి చంద్రుడి దర్శనం చేసుకున్నాం జై మా ఆంధ్ర ఆంధ్రదేశంలో మంది పేద విద్యార్థులు చదవలేమేమో పేపర్లు లేరుకుంటున్నారు పనికి పోతున్నారు తిండి లేకున్నారు సార్ రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్ నేను చెప్పుకోలేకపోతున్నా సార్ వైబ్రేషన్ క్షమించండి మాట్లాడాలనుకుంటున్నాను చాలా ప్రిపేర్ అయ్యాను మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లోకి కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తోంది ఇప్పట్లో ఈ రోజు కొన్ని వేల మంది కుటుంబాలు వారి జీతాలతో బతికేస్తున్నారు సార్ మీకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్ ఆంధ్ర ప్రజలు సార్ చాలా రుణపడి ఉంటాం సార్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనేవాళ్ళందరూ గుర్తు పెట్టుకోండి అన్ని సూపర్ సిక్స్ వచ్చేసాయి ఫ్రీ బస్సులు వచ్చేస్తున్నాయి దీపం పథకం అన్ని వచ్చేసే సార్ పెన్షన్ సార్ మా ఎమ్మెల్యే ఆదివారం ఒకటో తేదీ వస్తే శనివారం ఇళ్ళు తిరిగి పంచుతున్నారు సార్ ముప్పై ఒకటో తేదీ తలుపు దట్టిస్తున్నారు సార్ మా సమస్యలను గుర్తిస్తున్నారు సార్ చెప్పిన వెంటనే స్పందిస్తున్నారు సార్ ఇంకా మా స్కూల్ పిల్లలైతే సార్ సినిమాలో చూసిన విధంగా ఈ పొద్దు కళాశాలలు స్కూల్లో తయారు చేస్తున్నారు సార్ మీ రాక మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్ మా ప్రజలందరి తరఫున చాలా గర్వపడుతున్నాను సార్ గుండెల్లో చంద్రుడు ఉన్నాడని నిరూపించుకుంటాం సార్ మళ్ళీ మళ్ళీ మీరే కావాలి మాకు మీరే కావాలి ఇంకో చిన్న విషయం చెప్పు సార్ అమ్మఒడి అనేసి అమ్మఒడికి పరిమితం అయిపోయినారు అందరూ ఏమంటే కరోనా వచ్చేసి ఏం చేసే ఒకరికే పడుతుంది అది కరోనా వ్యాక్సిన్ కే సరిపోదు ఇప్పుడు తల్లికి వందడం ప్రతి పిల్లవాడికి చదివించే అవకాశం పన్నెండు మంది పిల్లలు ఉంటే పన్నెండు మంది పిల్లలకి తల్లికి వందడం ప్రతి తల్లి గుండెల్లో సంతోషం ప్రతి పిల్లవాడి గుండెల్లో ధైర్యం నేను చదువుకుంటా ఇంజనీర్ అవుతా పోలీస్ అవుతా కలెక్టర్లు అవుతా ఏమైనా గానీ చదివించే శక్తి మా రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఏ పిల్లవాడు కాని కూలిపనికి వెళ్ళొద్దు ప్రతి తల్లిదండ్రుని గౌరవించండి ముఖ్యంగా మనకు విద్యాదానం చేసిన నా కొడుకుని అతను ఇష్టపడిన విధంగా ఇంజనీర్ కావాలంటే ఇంజనీర్ కలెక్టర్ కావాలంటే కలెక్టర్ దాన్ని ఏది కోరుకుంటే చదివిస్తాం సార్ ఎందుకంటే సార్ తల్లికి పొందిన మాకు ధైర్యం సార్ ఖచ్చితంగా చదివిస్తాం సార్ ఇంకోటి స్త్రీల పట్ల గౌరవంగా నడుచుకునేలా నేర్పిస్తాను శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాను ఎటువంటి కష్టం ధైర్యంగా ఎదుర్కొండే ధైర్యాన్ని నేర్పిస్తాను ఒకవేళ ఏమిటిలో ఓడిపోయినా ముందు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా స్కూల్ యాజమాన్యానికి చాలా చాలా ధన్యవాదాలు సార్ అమ్మా నీ ఆశీస్సులు నాకి దేవుడి ఆశీర్వాదంతో సమానం అమ్మా నా జీవితంలో ఎప్పుడు ఎలాంటి చెడు అలవాట్లు అలవాటు చేసుకోనని సోషల్ మీడియాల్లో కానీ సమాజంలో కానీ చెడు ప్రవర్తనతో మెలగనని జీవితాంతం నీవు నేర్పిన నీతి నిజాయితీలతో జీవిస్తానని మాట ఇస్తున్నాను నీవు నన్ను ఎలా తీర్చిదిద్దావో ఆ విధంగా నీకు గౌరవం తెచ్చేలా జీవిస్తానని అమ్మ స్వార్థం అహంకారం వదిలి నేను మంచి అధికారిగా సమాజ సేవ కోసం నిరంతరం ప్రయత్నిస్తానని మాట ఇస్తున్నాను అమ్మా మేము బాగుపడాలని మీ కోరికలన్నీ త్యాగం చేసి ఎంతో కష్టపడ్డారు మీరు జీవితాంతం ఆనందంగా ఉండేలా చూసుకుంటానని మాట ఇస్తున్నానమ్మా థ్యాంక్ యూ సార్